ఎప్పుడూ ఓ కంగారు ఉంటుంది. అదేవిధంగా ఓ ఇంటిలోకి ప్రవేశిస్తే బయటికెళ్ళు బయటికెళ్ళని ఎవరో చెప్పినట్టుగా ఆ ఇంట్లో అస్సలు ఉండలేం మనం. కొన్ని ఇళ్ళు అలా కాదు, మనం వెళితే ఎవరో మనల్ని ఆహ్వానిస్తున్నట్టుగా, తీసుకొచ్చి కూర్చోబెడుతున్నట్టుగా మనసు ప్రశాంతంగా, నిర్మలంగా అనిపిస్తుంది. ఆ మనశ్శాంతి మనకు లభిస్తోంది అంటే వాస్తుశాస్త్ర ప్రకారం ఆ ఇల్లు కట్టారని అర్థం. అక్కడి వారు సుభిక్షంగా ఉంటారు. వారు సుభిక్షంగా ఎలా ఉంటారంటే ఆదాయం, ఖర్చు వాటి మీద ఆధారపడే ఈ శుభాశుభాలు జరుగుతూ ఉంటాయి. మనకు ఆదాయం ఎక్కువగా ఉండాలి, ఖర్చు తక్కువగా ఉండాలి. రాబడి అధికంగాను ఖర్చు తక్కువగాను ఉండాలంటే ముఖ్యంగా ఈ యొక్క అంటే వంటగది, అదేవిధంగా ఈ స్టోర్ కూడా. ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్లలో స్టోర్ అనేది సర్వసాధారణమైపోయింది. ఫ్లాట్ సంప్రదాయంలో మాత్రం ఇలాంటివి కిచెన్లోనే అన్నీ స్టోర్ చేస్తూ ఉంటారు కదూ. స్టోర్ అంటే మనందరికీ అత్యధిక ఖర్చులు, అధికంగా ఖర్చు.